Guys, ఈ వీడియో వచ్చేసి అసలు Bigg Boss season nine first finalist ఎవరయ్యారు అంటే గ్యారంటీ నాకు వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్ ప్రకారంగా ఒకరైతే విన్ అయ్యారు. అది ఎవరు ఏంటి అనేది దాంట్లో మళ్ళీ టూ టాస్క్ జరిగాయి. ఆ టూ టాస్క్ ఏంటి అంటే రీతు వర్సెస్ ఇమాన్యుయల్ జరిగింది, మళ్ళీ లాస్ట్లో రీతు వర్సెస్ కళ్యాణ్ జరిగింది. సో ఈ రెండు టాస్క్లలో ఎవరు విన్ అయ్యారు ఏంటి అని మాట్లాడుకుంటే, దీనికంటే ముందు ఇందాక ఒక ప్రోమో వచ్చింది. ఆ ప్రోమోలో ఏంటంటే కళ్యాణ్ వర్సెస్ భరణి గారు బీభత్సమైన ఫైట్ జరుగుతుంది. ఆ రోజు కన్ఫెక్షన్ రూమ్లో చూపించిన వీడియోస్ గురించి, దాని గురించి, దాంట్లో భరణి గారు చూపించిన ఫైర్ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉంది. ఎందుకు అంటే అక్కడ ఆయనకి కొంచెం సంచాలక విషయంలో అన్ఫేర్ జరుగుతుంది. ఎందుకు అంటే ప్రతిసారి సంచాలకులు ఏం చెప్పినా కూడా ఆయన ఒక్కసారి కూడా ఏం అనలేదు. ఈవెన్ that Ritu first ఫస్ట్లో ఒకసారి డిమోన్ కోసం బురద టాస్క్లో ఆయనని తీసేస్తే కూడా ఆయన ఏం అనలేదు. కానీ లాస్ట్కి ఆయన ఈరోజు ఇంత లాస్ట్ స్టేజ్ అది ఏది ఇది ఎందుకంటే ఫైనలిస్ట్ అయ్యేది. సో ఫైనలిస్ట్ అయ్యేది కాబట్టి ఇట్లాంటి సిచ్యువేషన్లో కూడా సంచాలకులు రాంగ్ చేస్తే మాత్రం సో ఎవ్వరూ సహించరు. సో that that Bharani గారు ఇంకా అంత కష్టపడి సెకండ్ ఛాన్స్తో మళ్ళీ ఇంట్లో ఎంటర్ అయ్యి ఇప్పుడు వచ్చి ఉండడం వల్ల ఇంకా ఆయన అస్సలే వదులుకోడు. దట్ అందుకోసం అంత ఫైర్ అవ్వడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ కళ్యాణ్ రాంగా భరణి గారు రాంగా అంటే లేదు, ఇద్దరు పాయింట్స్ కోసం అరుచుకుంటూ కళ్యాణ్ స్టాండ్ తీసుకుంటూ మళ్ళీ భరణి గారు అరవడం, ఇట్లా ఇద్దరికి ఇట్లా అయిపోతుంది. సో ఇది పక్కన పెడితే అసలు Bigg Boss season nine first finalist ఎవరు అని మాట్లాడుకుంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టాస్క్ జరుగుతుంది. మీకు ప్రోమోలో చూపించింది ఇంతవరకు ఏంటి, ముగ్గురు ఆడారు. ఎపిసోడ్ అయిపోయే లోపల రీతు అండ్ భరణి గారు ఇద్దరు ఆడుతూ ఉన్నారు గేమ్. అక్కడ ఎవరు గెలిచారు అంటే రీతునే గెలుస్తుంది. దాని తర్వాత ముగ్గురు మిగిలేది ఎవరు అంటే రీతు, ఇమాన్యుయల్, కళ్యాణ్. వీళ్ళ ముగ్గురు ఫైనల్గా మిగులుతారు. వీళ్ళ ముగ్గురులో ఫస్ట్ రీతు వర్సెస్ ఇమాన్యుయల్ ఒక టాస్క్ జరుగుతుంది. రీతు వర్సెస్ ఇమాన్యుయల్ ఒక టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్లో చాలా బాగా రీతు విన్ అవుతుంది. అది నేను ఫస్ట్ నుంచే చెప్తా ఉన్నా, రీతు విన్ అవుతుంది రీతు వర్సెస్ ఇమాన్యుయల్లో. ఇంకా లాస్ట్ ఫైనల్గా రీతు వర్సెస్ కళ్యాణ్ గేమ్ ఆడితే ఇక్కడ Bigg Boss season nine first ఫైనలిస్ట్గా enter అయిన విన్నర్ ఎవరు అంటే Kalyan Padala is the Bigg Boss season nine first finalist. Kalyan Padala అయితే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయ్యాడు. ఇది మనకు వచ్చిన update. So Kalyan Padala is first finalist in Bigg Boss season nine. So ఇది మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూస్తే, and if it in case ఏమైనా చేంజెస్ ఉంటే పక్కా ఇంకా తొందరగా అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తా. నాకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా అయితే Kalyan Padala is the finalist, first finalist. And ఇంకో డౌట్ ఏంటంటే చాలామందికి ఫైనలిస్ట్లో ఉంటే నామినేషన్లో ఉంటారా ఉండరా, ఏంటి ప్రాసెస్ ఏంటని చెప్పేసి. కొంతమంది నాకు వచ్చిన సోర్సెస్ ప్రకారంగా ఉండ ఉండ ఉండకపోవచ్చు అని చెప్పేసి వచ్చింది నామినేషన్లో. సో ఫైనలిస్ట్ అంటే ఇంకా ఫైనలిస్ట్ కోసమే నామినేషన్ ఉండకపోవచ్చు అని వచ్చింది. సో మొత్తానికి ఇది update. Kalyan Padala is the first finalist. And second finalist కోసం ఎప్పుడు జరుగుతాయి, ఏం జరుగుతాయి అంటే నెక్స్ట్ వీక్ నుంచి మొత్తం యుద్ధాలే జరుగుతాయి. సో సెకండ్ ఫైనలిస్ట్ కోసం అలా జరుగుతుంది. అంటే మిడ్ వీక్ ఒక ఎలిమినేషన్ జరిగే ఛాన్స్ ఉంది డబల్ వీక్ కోసం. నెక్స్ట్ వీక్లో మిడ్ వీక్ ఒక ఎలిమినేషన్ జరగబోతా ఉంది. అండ్ వీకెండ్లో ఒక ఎలిమినేషన్ జరిగి తర్వాత top five top six top six పెడతారంట. సో ఇది మొత్తానికి మనకు వచ్చిన అప్డేట్స్. అండ్ మీకు ఈ అప్డేట్స్ నచ్చినట్టయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే చాలా ఫాస్ట్గా పెట్టామనుకుంటా. If it's Kalyan Padala hundred percent update వచ్చిన ప్రకారంగా నేను చెప్పింది ఇది. If in case any changes ఉంటే, if it any twist ఉంటే ట్విస్ట్ ఉంటే పక్కా మన ఛానల్లో అప్డేట్ ఇస్తాను. Mister Pandu two thousand Instagram ఛానల్లో, మోక్షిత్ రివ్యూ ఇన్స్టాగ్రామ్ ఛానల్లో, Mister Pandu two thousand YouTube ఛానల్లో మూడిట్లో అప్డేట్ ఇస్తాను. పక్కా వాచ్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని. ఇంతవరకు చూసినందుకు thank you so much. And like చేయండి, అలాగే ఆన్లో పెట్టుకొని, అప్పుడే మన వీడియోస్ నోటిఫికేషన్లో మీకు.